తెలంగాణ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ని ప్రకటించారు deputy C M Bhatti Vikramarka. Telangana public service commission ప్రక్షాళన చేశామని, సీనియర్ అధికారులతో రెండు కమిటీలు వేశామని వివరించారు. జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాల సంఖ్య ఉండవని, నోటిఫికేషన్లో జాబ్ల సంఖ్య ఉంటాయన్నారు.
తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు కానీ గౌరవ ఇతర సభ్యులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ జాబ్ క్యాలెండర్ మేము డేట్తో సహా మీ అందరికీ సర్క్యులేట్ చేసి సర్క్యులేట్ చేసాము. సి జాబ్ క్యాలెండర్ని దయచేసి జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ.